కర్ణుడి జననం మరియు విషాదకరమైన విధి. కురుక్షేత్ర యుద్ధానికి చాలా కాలం ముందు, Pandavas పుట్టకముందే, Kunti దేవికి దుర్వాస మహర్షి నుండి ఒక దైవ ఆశీర్వాదం లభించింది. అది ఏ దేవతను అయినా పిలవగలిగే ఒక మంత్రం. కుతూహలం మరియు అమాయకత్వం వలన యువరాణి Kunti ఆ మంత్రాన్ని నెమ్మదిగా ఉచ్చరించి SuryaDeva ని పిలిచింది. ఆమె ముందు బంగారు కాంతి ప్రసరించింది మరియు ఆయన చేతుల్లో ఒక తేజోవంతుడైన శిశువు ఉన్నాడు. ఆయనే Karna. దైవ కవచకుండలాలతో జన్మించాడు. Kunti వణికిపోయింది. ఆమెకు ఇంకా పెళ్లి కాలేదు. ఇప్పుడు బిడ్డ అంటే అవమానం. కన్నీళ్లతో ఆమె ఆ బిడ్డను మెల్లగా ఒక బుట్టలో పెట్టి నదికి అప్పగించింది. కర్ణుడి విషాదకరమైన విధికి మూలమైంది ఆ నిర్ణయం. బాల్యం మరియు గురువుల తిరస్కరణ. ఆ బుట్ట అధిరథుడు అనే రథసారథి మరియు అతని భార్య రాధ వద్దకు చేరింది. వారు కర్ణుడిని అంతులేని ప్రేమతో పెంచారు. అతను ఉదాత్తుడు, దయగలవాడు మరియు అసాధారణంగా ధైర్యవంతుడుగా పెరిగాడు. కానీ సమాజం ఎల్లప్పుడూ అతన్ని కేవలం రథసారథి కొడుకు అని గుర్తుచేసేది. అతను ద్రోణాచార్యుల నుండి ధనుర్విద్య నేర్చుకోవాలని కోరుకున్నప్పుడు ఏకలవ్యుడు మాదిరిగానే అతనికి కూడా నిరాకరించబడింది. కానీ కర్ణుడి పట్టుదల అతని బాధ కంటే బలమైనది. పరశురాముడి శాపం. అతను పరశురాముణ్ణి ఆశ్రయించాడు. బ్రాహ్మణులకు మాత్రమే విద్య నేర్పించే గురువు ఆయన. ఆయన నుండి నేర్చుకోవడానికి Karna తన నిజమైన పుట్టుకను దాచి బ్రాహ్మణుడిగా నటించాడు. పరశురాముడి శిక్షణలో Karna ప్రపంచం చూసిన గొప్ప యోధులలో ఒకడుగా ఎదిగాడు. నైపుణ్యంలో అర్జునుడికి సమానమయ్యాడు. కానీ విధి గమనిస్తూనే ఉంది. ఒక మధ్యాహ్నం పరశురాముడు కర్ణుడి ఒడిలో నిద్రిస్తున్నప్పుడు ఒక విషపు కీటకం కర్ణుణ్ణి కరిచింది. రక్తం కారింది. నొప్పి భరించలేనిది. కాని తన గురువు విశ్రాంతికి భంగం కలగకూడదని Karna కదల్లేదు. పరశురాముడు మేల్కొని రక్తాన్ని చూసినప్పుడు అతను గ్రహించాడు. నిజమైన బ్రాహ్మణుడు ఇంతటి నొప్పిని నిశ్శబ్దంగా భరించలేడు. నువ్వు తప్పకుండా క్షత్రియుడివై ఉండాలి. Karna మోకాళ్లపై పడి నిజం ఒప్పుకున్నాడు. ఆ అబద్ధానికి బాధపడిన పరశురాముడు అతన్ని శపించాడు. నీ గొప్ప యుద్ధంలో నేను నీకిచ్చిన జ్ఞానం నీ మనస్సు నుండి జారిపోతుంది. ఈ శాపం కర్ణుడి పతనానికి ఒక కారణంగా మారింది. స్నేహం మరియు ధర్మ నిబద్ధతైన Karna ఉన్నత స్థితికి ఎదిగాడు. ప్రపంచం అతన్ని తక్కువ కులం అని పిలిచినప్పుడు Duryodhana అతన్ని అంగరాజ్యం రాజుగా చేసి మిత్రుడు అని పిలిచాడు. Karna తన చివరి శ్వాస వరకు Duryodhana కి విశ్వాసపాత్రుడిగా ఉన్నాడు. యుద్ధానికి ముందు చివరి రోజుల్లో కృష్ణుడు కర్ణుడిని కలిసి నిజాన్ని వెల్లడించాడు. నువ్వు పెద్ద పాండవుడివి. నువ్వు Kunti కి తొలి సంతానం. కర్ణుడి హృదయం కదిలింది. అతని ముఖం నుండి కన్నీళ్లు జారాయి. అతను ఎల్లప్పుడూ గౌరవం కోసం ఆరాటపడ్డాడు. తాను నిజంగా ఎవరో తెలుసుకోవాలని ఎల్లప్పుడూ కోరుకున్నాడు. అయినా అతను ఇలా అన్నాడు. నేను Duryodhana కి ద్రోహం చేయలేను.